హాయ్ అండి, చిక్కుడుకాయ కర్రీ చాలా చాలా బాగుంటుంది. ఈ కూరలో చాలా విటమిన్లు ఎక్కువ ఉంటాయి. అధిక బరువుని తగ్గిస్తుంది, మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది, మంచి విటమిన్లు కూడాను. వారానికి వన్ డే ఇలా చిక్కుడుకాయల కూర తీసుకోవడం క్యాన్సర్ నుంచి కూడా ముప్పు తప్పుతుంది. చాలా చాలా మంచి చిక్కుడుకాయల కర్రీ అండి ఇది. ఇలాగ ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసుకొని, పొడవటమైన చిక్కుడుకాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి. పైన నార ఉంటుంది కదా, ఆ నార కూడా మనము ఒకటికొకటి తీసేసి ఈ సైజు మీకు ఏ సైజు ముక్కలు నచ్చితే ఆ సైజుకి మీరు ముక్కలు ఇలా కట్ చేసుకొని క్లీన్ చేసుకొని వాటర్తో నీట్గా వాష్ చేసుకోవాలి. ఒక రెండు మూడు వెల్లుల్లి రెమ్మలను, ఒక ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది వీటికి. ఇప్పుడు ప్రిపేర్ చేయడం ఎలాగనేది చూసేద్దాం రండి. కొంచెం పోపులు వేసుకోవాలి, వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి, ఒక కప్పు ఆనియన్ కూడా వేసుకొని లైట్గా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు చిక్కుడుకాయలు కూడా మనం వాష్ చేసినవి వేసుకోవాలి. ఈ చిక్కుళ్ళు చాలా చాలా మంచి విటమిన్లు ఉంటాయండి, కాబట్టి చాలా మంచిది. ఇలా వీక్లీ వన్ డే తీసుకోండి, చాలా మంచి ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టాలి. ఇప్పుడు ఇప్పుడు కొంచెం వేగాయి కదా, ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ చూసుకొని సాల్ట్ వేసుకొని రెండు నిమిషాలు మళ్ళీ కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా వేగిపోయేవి. హాఫ్ స్పూన్ పసుపు, స్పూన్ కారం వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఫస్ట్ సాల్ట్ వేసాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఇప్పుడు మసాలా పట్టినంత వరకు రెండు నిమిషాలు ఇలా కలుపుకోవాలి చిక్కుడుకాయ ముక్కలన్నీ కూడాను. ఫ్రైకి అయితే చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. నేను కర్రీలా చేస్తున్నాను. రోటీలో కానీ అన్నంలో కానీ దేంట్లోనైనా సరే చాలా చాలా బాగుంటుంది. ఒక గ్లాసు వాటర్ వేసుకొని ఇవి దగ్గరికి ఒక ఐదు నిమిషాలు మూత పెడితే దగ్గరికి అయిపోతాయి. చూసారు, ఇలా దగ్గరికి అయిపోయింది. మరొక ఐదు నిమిషాలు ఉంటే వాటర్ అంతా కూడా ఇంకిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి ఈ కూర. చపాతీలో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, అన్నంలో కూడా కలుపుకొని తింటే బాగుంటుంది. మంచి కూర అండి, మంచి విటమిన్లు కూడా ఉంటాయి. ఇది మీకు నచ్చితే నా ఛానల్ షేర్ చేయండి, నాకు లైక్ కొట్టండి. ఒక్కసారి మీరు కూడా ఇలా చూసి ట్రై చేయండి.